Welcome to New T V Telugu. Y S Jagan సంచలన నిర్ణయం తీసుకున్నారు. జూలై ఇరవై నాలుగవ తేదీన ఢిల్లీలో ధర్నాకు దిగనున్నారు. వినుకొండలో జరిగిన దారుణ కాండలో మరణించిన రషీద్ కుటుంబాన్ని వైఎస్ జగన్ పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ఈ క్రమంలోనే జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో క్షీణించిన శాంతి భద్రతలపై ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో ధర్నా చేస్తున్నట్లు జగన్ ప్రకటించారు. ఎమ్మెల్యేలు, ఎంపీలతో కలిసి ధర్నా చేస్తానన్న వైఎస్ జగన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసి ఇక్కడి పరిస్థితిని వివరిస్తామన్నారు.
రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతుందని విమర్శించారు వైఎస్ జగన్. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడా లేదని, పోలీసుల సమక్షంలోనే దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. ఎక్కడ ఏం జరిగినా పోలీసులు ప్రేక్షకుల్లా చూస్తున్నారన్నారు. వీటిని ప్రశ్నించే వైసీపీ నాయకుల మీద దొంగ కేసులు నమోదు చేస్తున్నారని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన నలభై ఐదు రోజుల కాలంలో ఏకంగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయని, మూడు వందలకు పైగా హత్యాయత్నాలు జరిగాయని, టీడీపీ వేధింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారని, ఐదు వందల ఆరు చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు, నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. అంతేకాకుండా వెయ్యికి పైగా దౌర్జన్యాలు, దాడులు చేశారని జగన్ ఆరోపించారు. ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా నశించాయన్న వైఎస్ జగన్ దీనిపై ఢిల్లీలో ధర్నా చేయనున్నట్లు సంచలన వ్యాఖ్యలు చేశారు. జూలై ఇరవై నాలుగవ తేదీన ఢిల్లీలో నాయకులు, కార్యకర్తలందరితో కలిసి ధర్నా చేయనున్నట్లు వైఎస్ జగన్ ప్రకటించారు. అనంతరం ప్రధాని మంత్రి నరేంద్ర మోదీని కలిసి ఏపీలో నెలకొన్న భయానక పరిస్థితులను ఆయనకు వివరిస్తామని అన్నారు. అలాగే ఏపీలో రాష్ట్రపతి పాలనకు డిమాండ్ చేస్తామని జగన్ ప్రకటించారు. ఏపీలో జరుగుతున్న రాజకీయ దాడులపై వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావిస్తామని జగన్ తెలిపారు. దీని ప్రకారం జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారనే స్పష్టత వచ్చింది. అలాగే గవర్నర్ ప్రసంగాన్ని కూడా అడ్డుకుంటామని పేర్కొన్నారు. ఏపీలో రాష్ట్రపతి పాలన విధించాలనే అంశంపై ఢిల్లీలో ఫిర్యాదు చేస్తామని జగన్ తెలిపారు. రషీద్ హత్య కేసులో పోలీసులు తీరు చాలా దారుణంగా ఉందన్నారు వైఎస్ జగన్. లేని కేసులు ఉన్నాయని వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ దాడులను సీఎం చంద్రబాబు ఖండించి ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్రంలోని పోలీసులు ఎవరికీ భయపడకుండా సరైన మార్గంలో నడవాలని డిమాండ్ చేశారు. మరోవైపు జగన్ భద్రత కుదించారని వైసీపీ ఆరోపించింది. జగన్ కు కేటాయించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఆగిపోవడంతో మరో ప్రైవేట్ వాహనంలో వినుకొండకు వెళ్లారు జగన్. భద్రత కుదింపుపై వస్తున్న ఆరోపణలపై ఏపీ ప్రభుత్వం స్పందించింది. మాజీ ముఖ్యమంత్రికి ఇచ్చే భద్రత కంటే ఎక్కువ భద్రత కల్పిస్తున్నామని ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. మాజీ సీఎంలకు ఇచ్చే భద్రత కంటే ఎక్కువే జగన్ కు ఇస్తున్నట్లు ఏపీ సీఎంఓ వర్గాలు చెబుతున్నాయి. వైఎస్ జగన్ కు పాత బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చారని, రిపేర్లో ఉన్న బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇవ్వడంతో ఇబ్బందులు తలెత్తాయని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దారిలో చాలాసార్లు బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఆగిపోవడంతో మధ్యలోనే బుల్లెట్ ప్రూఫ్ వాహనం నుంచి దిగి జగన్ మరో వాహనంలో వినుకొండకు చేరుకున్నారు.